Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job real estate virtual assistant. ఈ జాబ్లో మీరు ప్రాపర్టీ లిస్టింగ్స్ మేనేజ్ చేయడం, పొటెన్షియల్ క్లయింట్స్ నుంచి ఎంక్వైరీస్ రిసీవ్ చేయడం, ఫాలోఅప్స్ చేయడం మరియు online real estate support tasks చేయడం వంటి రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేసుకోవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్ ఉంటాయి, టాస్క్స్ మరియు క్లయింట్ ఇంటరాక్షన్స్ ఆధారంగా అడ్జస్ట్ అవుతాయి. శాలరీ కంపెటిటివ్గా ఉంటుంది, టాస్క్ కాంప్లెక్సిటీ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా. న్యూ అప్లికెంట్స్ కోసం ప్రాపర్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో includes property management software use, client communication techniques, appointment scheduling మరియు ఆన్లైన్ లిస్టింగ్స్ మేనేజ్మెంట్. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 771. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.